ఏం వదులుకున్నావు? నీ కొరకు అన్ని వదులుకున్నావు అంటే దేవుడు నీ కొరకు అన్ని సిద్ధపరిచాడు. ఇన్సల్ట్ కాదు. క్రైస్తవ్యాన్ని పొందు- పొందుకుంటే, క్రీస్తుని అంగీకరిస్తే, రక్షణ పొందితే, విశ్వాసం ఉంచితే, దేవుని మార్గంలో నడిస్తే అది అవమానం కాదు. లోకము చూసినట్టుగా మనం చూడొద్దు, దేవుని చూపుతో మనం చూడాలి. అది అవమానం కాదు. క్రీస్తు కొరకు బ్రతకడం అది గొప్ప విషయం. మోషే అంటాడు, ఫరో యొక్క ఐగుప్తు దేశంలో సకల సుఖ భోగాలు అనుభవించడం కంటే నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అంటాడు. క్షణకాలం ఉండే ఈ లోక సుఖభోగాలు అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద నాకు గొప్ప భాగ్యమని ఆయన ఎంచాడట. ఆ రోజు ఐగుప్తు ధనాన్ని, ఫరో యొక్క సకల సౌకర్యాలను వదులుకోవడానికి ఇష్టపడ్డాడు మోషే. దేవుని కొరకు శ్రమ అనుభవించడానికి, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడానికి, దేవుని గురించిన నింద నా మీదికి వచ్చినా పర్వాలేదు, ఆ నింద, క్రీస్తు విషయమైన నింద నా జీవితంలో గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు మోషే. అపొస్తలుడైన పౌలు.